ఈరోజు మన వీడియోలో జన విజ్ఞాన వేదిక ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మనకి చెకుముకి సైన్స్ సంబరాలు అని చెప్పేసి టాలెంట్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు వీడియోలో మనం ఈ చెకుముకి సైన్స్ సంబరాలు 2025 సంవత్సరానికి సంబంధించి స్కూల్ లెవెలు, మండల్ లెవెలు, అట్లాగే డిస్టిక్ లెవెలు, స్టేట్ లెవెల్లో ఈ కాంపిటీషన్ ఏ ఏ తారీఖుల్లో జరగబోతుంది, దానికి సంబంధించినటువంటి అఫీషియల్ ప్రొసీడింగ్స్, అట్లాగే ఇంతకుముందు సంవత్సరాల్లో జరిగినటువంటి ఈ చెకుముకి సైన్స్ సంబరాలకు సంబంధించినటువంటి మోడల్ పేపర్స్ అవి వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఈరోజు మన వీడియోలో చూద్దాం. ఇది మనకి చెకుముకి సైన్స్ సంబరాలు 2025కి సంబంధించి సెప్టెంబర్ 20వ తారీఖున గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్. దాని ప్రకారం మనకి ఈ యొక్క చెకుముకి సైన్స్ సంబరాలు అనేవి జన విజ్ఞాన వేదిక వారి యొక్క ఆధ్వర్యంలో మనకి స్కూల్ లెవెల్, మండల్ లెవెల్, నెక్స్ట్ అట్లాగే స్టేట్ లెవెల్లో కూడా ఈ కాంపిటీషన్స్ అనేవి జరగబోతాయి. దానికి సంబంధించినటువంటి అఫీషియల్ ప్రొసీడింగ్ ఇది. ఇప్పుడు ఈ ఇయర్ 2025కి సంబంధించి చెకుముకి సైన్స్ సంబరాలు ఏ ఏ స్థాయిలో ఏ ఏ డేట్లో జరగబోతాయో ఒకసారి ఆ ఇంపార్టెంట్ డేట్ చూద్దాం మనం. 2025 చెకుముకి సైన్స్ సంబరాలు మనకి స్కూల్ లెవెల్లో సెప్టెంబర్ 20వ తారీఖున, అంటే ఆల్రెడీ స్కూల్ లెవెల్ కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇక మండల్ లెవెల్ లేదా టౌన్ లెవెల్ వచ్చేసరికి అక్టోబర్ 7వ తారీఖు, అక్టోబర్ 7 2025 తారీఖు మనకి మండల్ లెవెల్లో చెకుముకి సైన్స్ సంబరాలు అనే కాంపిటీషన్ జరగబోతుంది. అంటే స్కూల్ లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా మండల్ లెవెల్లో ఉంటుంది. ఆ తర్వాత మండల్ లెవెల్లో మనకి, అంటే మండల్ ఆర్ టౌన్ లెవెల్లో సెలెక్ట్ అయినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా డిస్టిక్ లెవెల్లో అదే సేమ్ అక్టోబర్ మంత్ 19th, October 19వ తారీఖు 2025న డిస్టిక్ లెవెల్లో ఈ కాంపిటీషన్ అనేది జరగబోతుంది. డిస్టిక్ లెవెల్లో సెలెక్ట్ అయినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా స్టేట్ లెవెల్లో 2 రోజుల పాటు జరుగుతుంది మనకి ఈ కాంపిటీషన్ అనేది స్టేట్ లెవెల్లో. అది వచ్చేసరికి నవంబర్ 8, 9 తారీఖుల్లో మనకి ఈ చెకుముకి సైన్స్ కాంపిటీషన్ స్టేట్ లెవెల్లో మనకి నవంబర్ 8, 9 తారీఖుల్లో జరగబోతుంది. ఇవి important dates. School level already completed. ఇంకా మండలు, డిస్టిక్, స్టేట్ లెవెల్ ఈ మూడు కూడా జరగబోతున్నాయి. మండల్ level October 7, district level October 19th, state level వచ్చేసరికి నవంబర్ 8 అండ్ 9th ఈ డేట్లో మనకి ఈ కాంపిటీషన్స్ అనేవి జరగబోతున్నాయి. ఇంతకుముందు జరిగినటువంటి చెకుముకి సైన్స్ సంబరాలు మండల్ లెవెల్, స్కూల్ లెవెల్ వీటికి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకోవడం కోసము మీరు గూగుల్లో eduinfo4all.com అని చెప్పేసి సెర్చ్ చేస్తే మీకు స్క్రీన్ మీద ఎలా కనబడుతుంది. దీని యొక్క లింక్ని కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు డైరెక్ట్గా ఆ లింక్ మీద క్లిక్ చేయగానే ఆ పేజీకి రీడైరెక్ట్ అవుతారు. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ నుంచి డైరెక్ట్గా మీరు నా వెబ్సైట్కి అయితే రీడైరెక్ట్ అవుతారు. ఇక్కడ వచ్చేసరికి దీంట్లో మీకు చెకుముకి సైన్స్ సంబరాలు అని చెప్పేసి, చెకుముకి సైన్స్ 2025 సంబరాలు అని చెప్పేసి ఉంది. ఆ టైల్ మీద క్లిక్ చేస్తే మీకు దానికి సంబంధించినటువంటి ప్రొసీడింగ్ కాపీ, నెక్స్ట్ అట్లాగే గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి మోడల్ పేపర్లన్నీ కూడా మీకు ఇక్కడ ఉంటాయి. మీకు కావాల్సినటువంటి ఇయర్కి సంబంధించినటువంటి మోడల్ పేపర్ మీద ప్రెస్ చేసి మీరు ఆ మోడల్ పేపర్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలా లింక్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు ఆ మోడల్ పేపర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. నేను మీకు ఒక 2 మోడల్ పేపర్లు డౌన్లోడ్ చేసి దాంట్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ చూపిస్తాను. కాబట్టి స్టూడెంట్స్ అందరూ ఎవరైతే ఈ చెకుముకి సైన్స్ ఇలా ఆ డౌన్లోడ్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయగానే నెక్స్ట్ ఆటోమేటిక్గా మనకి క్వశ్చన్ పేపర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. దీంట్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఆల్రెడీ ప్రీవియస్ పేపర్లు అంటే question paper pattern, questions ఎలా అడుగుతున్నారు ఏంటి అనే విషయం మీద మీకు ఒక అవగాహన వస్తుంది. కాబట్టి లాస్ట్ 5 ఇయర్స్ పేపర్స్ కూడా డౌన్లోడ్ చేసుకుని స్కూల్ లెవెల్లో, మండల లెవెల్లో ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్స్ని మీరు ప్రాక్టీస్ అయ్యి ఈ విధానంలో కనుక క్వశ్చన్ పేపర్స్ ప్యాటర్న్ ఎలా వస్తుందని మీరు ఫాలో అయితే కనుక ఈజీగా ఈ క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేయొచ్చు. నెక్స్ట్ తర్వాత ఇంకొక పేపర్ని డౌన్లోడ్ చేయడం కోసం మళ్ళీ బ్యాక్ వచ్చేసి తర్వాత ఉన్నటువంటి ఈ లింక్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ పేపర్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. పేపర్ డౌన్లోడ్ అయిన తర్వాత మీరు కావాలంటే పేపర్ని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ వెబ్సైట్లోకి వెళ్ళి ఇంకొక పేపర్ ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా లాస్ట్ 5 ఇయర్స్లో జరిగినటువంటి చెకుముకి సైన్స్ సంబరాలకు సంబంధించినటువంటి పేపర్స్ అన్నీ కూడా మీకు ఈ సైట్లో ఉన్నాయి. దీని యొక్క లింక్ని మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. డైరెక్ట్గా లింక్ మీద క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా ఈ పేజ్ అయితే మీకు ఓపెన్ అవుతుంది. ఈ పేజీని ఇలా కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేసి ఈ యొక్క మోడల్ పేపర్స్ని, సారీ, ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా చెకుముకి సైన్స్ సంబరాలు 2025కు సంబంధించి పాఠశాల స్థాయి ఆల్రెడీ కంప్లీట్ అయింది కాబట్టి మండల స్థాయి, డిస్టిక్ స్థాయి, నెక్స్ట్ అట్లాగే స్టేట్ లెవెల్లో పోటీ పడే విద్యార్థులు ఇంతకుముందు జరిగినటువంటి ఎగ్జామ్కు సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్లని డౌన్లోడ్ చేసుకొని ఈ విధంగా మీరు ప్రిపేర్ అవ్వచ్చు.